కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ఒక్క ప్రాజెక్టు కూడా ఇంతవరకు క్రాక్ కూడా రాలేదని మంత్రి komatireddy venkat reddy అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరాన్ని కేవలం కమిషన్ల కోసం నిర్మించారని ఆయన విమర్శించారు. ఒక ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేదని మండిపడ్డారు. నల్గొండ జిల్లా వెనకబడ్డానికి గత కేసీఆర్ ప్రభుత్వమే కారణమని వెంకటరెడ్డి ఆరోపించారు.
ఉత్తర తెలంగాణలో అవసరం లేకున్నా కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టుకున్న దోసుకోవడానికి కింద బ్యారేజీలు కట్టి పైకి నీళ్ళు తీసుకొచ్చి మూడేళ్ళు గడవకముందే మేడిగడ్డ కూలిపోయిందంటే కాళేశ్వరం కమిషన్లకు ఒక కదా. మేము కట్టిన నాగార్జున డ్యాములు కానీ, భాక్రానంగల్ డ్యాములు కానీ, శ్రీశైలం కానీ ఇప్పటికీ ఒక క్రాక్ కూడా రాలే. మొత్తం కమిషన్ల కోసం దోసుకొని ఒక్క కొత్త కొత్త ఎకరానికి కూడా కాళేశ్వరం మీద సాగునీరు చేయలే. ఎక్సెప్ట్ ఆయన ఫామ్ హౌస్ 400 ఎకరాలకు బ్రాంచ్ కెనాల్ తీసిండు మల్లన్న సాగర్కి వెళ్ళి, కొండపోచమ్మకి వెళ్ళి ఆయన ప్రాంతానికి ఆయకట్టు 96,000 న్యూ ఆయకట్టు వచ్చింది. 2 లక్షల కోట్లు ఖర్చు పెడితే 4,000 కోట్లు ఖర్చు పెట్టి కొత్త రేట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే. 30 ఏళ్ళ కింద ఎప్పుడో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు తీసిన మెయిన్ కెనాల్ ఏఎంఆర్పి 500 కోట్లు లైనింగ్ అయిపోతుండే. డిస్ట్రిబ్యూటర్ కెనాల్కు 400 కోట్లు ఇస్తే అయిపోతుండే. సొరంగం పూర్తయితే ఇవాళ మాకు ఈ కర్మ ఉండదు. మాకు ఇవాళ సాగర్ ఏఎంఆర్పి మోటార్లు పెట్టుకోక ఇప్పుడు బయట రైతులు 1000 మంది ఉన్నారు. ఊళ్ళలోకి వెళ్ళి మంచినీళ్ళు లేవు. దానికి కారకుడు వీడే కేసీఆర్. ఎందుకంటే సొరంగం 824 లెవెల్లో డిజైన్ చేసి ఆ రోజు కొట్లాడి శాంక్షన్ చేయించిన ఒక 2000 రోడ్డు కొత్త కొత్త రేట్ ఇస్తే ఎవరైనా పూర్తి చేస్తున్నాయి. ఇవన్నీ చేయకపోతే, ఇవన్నీ చేయలేదు. నల్గొండ జిల్లాను పక్కన పెట్టిండు. ఒక పనికిరానికి తెలివి లేని రాజకీయాలంటే తెలియని ఒక వేస్ట్ ఫెలోకు మంత్రి పదవి ఇస్తే వాడు దోపిడీకి అలవాటు. ఎమ్మెల్యేలను అందరిని కూడా దొంగలుగా తయారు చేస్తే.